Guys, welcome back Arun channel Arunmacha. ఈరోజు వీడియో ఏంటంటే మనం కోళ్ళ షెడ్కి అయితే వచ్చినాం. ఈరోజు పిల్లలు వస్తున్నాయి. షెడ్ మొత్తం రెడీ అయితే చేసినాం. Let's see. చూసిరా వంటలు ఎట్లా కారుతున్నాయో. సో హాట్ పైన రేకులు, కింద ఫ్యాన్లు. సో నా అయితే వేస్తున్నాం. Let's go guys. పుట్టంత కంచం చేయాలి.
చేస్తురా లోపల?
బా చీమలు కరుస్తున్నాయి ఏడు కాడికి. అంతా మేము వచ్చినాం.
మంచిగా మంచిగా చేయర్రి,
ఇంకొద్ది అయితే కథం అయిపోతుంది ఇక.
మంచిగా మంచిగా చేయర్రి, పోస్తురా.
ఇగో వీడు తెలుసు కదా అందరికీ, famous person.
మీరు ఆడ ఈడ పోయిర్రు. ఏ బండి.
First day show guys. మొత్తం సున్నా చేస్తున్నాం. ఇదైతే మొత్తం తయారు చేసేసినాం. ఇప్పటికి రెడీ అయిపోయింది మొత్తం. పేపర్లు సున్నా వేస్తున్నాం. Let's see. Mustard సున్నం. చీకటి ఇదంతా మొత్తం వేసిన. ఇదంతా నేనే దాదాపు వేసిన. ఇక్కడ ఒకటి ఫోన్ పట్టుకున్నాడు అయితే ఏదో కొద్దిగా వేసిన ఆయన ఇంత. ఫస్ట్ డే
పేపర్లు వేసుకో.
కాడి పని చేయాలి ఇప్పుడు ఇక.
మూలకేసుకుంటాము.
సో అది చూసిరా, పేపర్లు అయితే వేసినాం. పులుసు అయితే కారిపోయింది. మూడు రోజులు అయితే వేసినాం. పడుతున్నా నింపి పడేసినాం. ఒక్కొక్క రోజు అయితే ఒక గంటన్నర పట్టింది. ఇప్పుడైతే తొమ్మిది పది అవుతుంది టైం. సో గైస్, పిల్లలు వచ్చుడే లేట్గా.